ఆ పార్టీ భవిష్యత్ నాయకుడు అతడే. ఇది ఎప్పటినుంచో క్లారిటీ ఉన్న అంశం. ఇప్పుడు మహాసంబరంతో మరోసారి కన్ఫర్మ్ అయింది. చిన్నబాబుకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వడం కూడా ఖాయమంటున్నారు. దాంతో తన యంగ్ టీంతో రంగంలోకి దిగిపోతున్నారట నారావారి వారసుడు. ట్రెండ్కు తగ్గట్లుగా జనం ఆలోచనలకు దగ్గరకు యువ నాయకత్వంతో పార్టీకి మరింత జోష్ తేబోతున్నారట. లోకేష్ టీంలో ఛాన్స్ ఎవరికి? సైకిల్ను నడిపించే ఆ యంగ్ టర్క్స్ ఎవరు?
మహామార్పులు లోకేష్ టీంలో ఎవరు? త్వరలో టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్. లోకేష్ సారథ్యంలో పార్టీ కీలక పోస్టుల్లో యువనేతలు. టీడీపీ కొత్త జట్టు పోలిట్ బ్యూరోలోకి యువరక్తం. మహానాడు మహా సక్సెస్ అయింది. కడప గడపలో తెలుగు తమ్ముళ్లు గర్జించారు. మరోసారి మహాసంబరం వేదికగా భవిష్యత్ నాయకుడిగా ఎక్స్పోజ్ అయ్యారు లోకేష్. ఈ నేపథ్యంలోనే లోకేష్కు టీడీపీ నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇస్తారన్న టాక్ వినిపిస్తోంది. ఆయనకు ఆ కీలక పోస్ట్ రావడం ఖాయమని అధికారిక ప్రకటన మాత్రమే మిగిలి ఉందంటున్నారు. మహానాడులో అధ్యక్షుణ్ణి మాత్రమే ఎన్నుకునే సంప్రదాయం ఉండటంతో లోకేష్ను టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేయలేదంటున్నారు. త్వరలోనే అధికారిక ప్రకటన రాబోతోందట. యువనేత లోకేష్ పార్టీ భవిష్యత్ నేతగా మహానాడు వేదికగానే స్పష్టమైందంటున్నారు లీడర్లు. పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబును మరోమారు ఎన్నుకున్నా ఇక నుంచి పార్టీకి లోకేష్ అన్నీ తానై నడిపిస్తారనేది టీడీపీ వర్గాల టాక్. అంతేకాకుండా టీడీపీ ఆవిర్భావం నుంచి కొన్ని పదవుల్లో కొనసాగుతున్న వారు రిటైర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా పార్టీలో అత్యంత ప్రధానమైన పోలిట్ బ్యూరోను సమూలంగా ప్రక్షాళన చేసి యువరక్తాన్ని ఎక్కిస్తారని అంటున్నారు. దీంతో టీడీపీ కొత్త జట్టుపై రకరకాల చర్చలు జరుగుతున్నాయి. రాష్ట్రాన్ని మరో ముప్పై ఏళ్లు పాలిస్తామని చెప్పుకుంటున్న టీడీపీ అందుకవసరమైన శక్తిని కూడగట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది. ఏ పార్టీ అయినా పది కాలాలు పనిచేయాలంటే సమర్థ నాయకత్వం అత్యంత అవసరం. ప్రస్తుతం చంద్రబాబు రూపంలో టీడీపీకి సమర్థవంతమైన నాయకత్వం ఉంది. నలభై మూడేళ్ల టీడీపీ ప్రస్థానంలో ముప్పై ఏళ్లుగా ఎన్నో ఆటుపోట్లు వచ్చినా పార్టీని నడిపిస్తూ వస్తున్నారు చంద్రబాబు. ఇప్పటికీ ఆయన యాక్టివ్గా ఉన్నప్పటికీ వయస్సు దృష్ట్యా లోకేష్కు పార్టీ బాధ్యతలు అప్పగించాలన్న డిమాండ్ ఎక్కువగా వినిపిస్తోంది. అంతేకాకుండా సీనియర్ లీడర్లు కూడా పార్టీ పదవులను వీడాలని యువతరం కోరుతోంది. ప్రస్తుతం టీడీపీలో పదవులు, బాధ్యతల బదిలీ తప్పనిసరిగా చేయాలని అంటున్నారు. పోలిట్ బ్యూరోలో అత్యంత సీనియర్లుగా ఉన్న నేతలు స్వచ్ఛందంగా తప్పుకుని యువతరానికి అవకాశం ఇవ్వాలంటున్నారు. ఈ నేపథ్యంలో లోకేష్ టీంలో ఎవరు ఉంటారనేదే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది.
పార్టీ పోలిట్ బ్యూరోలోకి కొత్తగా ఎంట్రీ ఇచ్చే నేతల పేర్లలో కొన్ని విస్తృతంగా ప్రచారంలోకి వచ్చాయి. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, కృష్ణా జిల్లా నుంచి దేవినేని ఉమామహేశ్వరరావు, బుద్ధా వెంకన్న పేర్లు వినిపిస్తున్నాయి. కోడెల శివరాం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, బైరెడ్డి శబరి, రెడ్డప్పగారి మాధవిరెడ్డి, పరిటాల శ్రీరామ్, జేసీ పవన్ కుమార్ రెడ్డి లేదా అస్మిత్ రెడ్డి వంటి వారికి పార్టీలో కీలక బాధ్యతలు అప్పగిస్తారన్న టాక్ వినిపిస్తోంది. పార్టీలో ఇటు యువతరం, అటు సీనియర్ నేతలను కోఆర్డినేట్ చేసేలా కొత్త కార్యవర్గాన్ని ఎంపిక చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. చంద్రబాబు అధ్యక్షతన ఉన్న జాతీయ రాష్ట్ర కార్యవర్గాల్లో అరవై ఐదేళ్లు పైబడిన వారిని తప్పించి వారి స్థానంలో ముప్పై ఐదు నుంచి యాభై ఐదేళ్ల మధ్య వయసు ఉన్న నేతలకు ఎక్కువ అవకాశాలివ్వాలని టీడీపీ హైకమాండ్ ఆలోచిస్తోందని చెబుతున్నారు. దీంతో లోకేష్ జట్టులో చేరబోయే నేతలు ఎవరన్న ఆసక్తి అందరిలో కనిపిస్తోంది.